15వ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మున్సిపల్ కార్యాలయం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పించినట్లు ఆర్డీఓ రామ్మూర్తి తెలిపారు. అంబేద్కర్ చౌరస్తాలో వివిధ శాఖల అధికారులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు మూల స్తంభమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ గౌడ్, తహసీల్దార్ రవీందర్ రెడ్డి, ఎస్ఐ మహేష్, వివిధ శాఖల అధికారులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జరుపుకుంటున్నాము. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పుట్టినరోజు జనవరి 25 సందర్భంగా Election Commission of India National Voters Day అనేది 2011 జనవరి 25 నుంచి కండక్ట్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మనము కండక్ట్ చేసుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తి ఓటర్గా నమోదై నిష్పక్షపాతంగా ఎలాంటి రాగద్వేషాలు లేకుండా, ప్రాంతీయత్వానికి ఎటువంటి భేదాలు లేకుండా ఓటేయాలన్న ఉద్దేశంతోనే ఈ ఓటర్స్ డే యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ ప్రజల్లో ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల్లో చైతన్య పరచడం గురించి ఒక ఓటర్స్ డే అనేది కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మన హుస్నాబాద్ నియోజకవర్గంలో, మన హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ కూడలి చౌరస్తాలో నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా అన్ని కాలేజీలు, స్కూల్స్ అందరూ ప్రముఖులు కూడా పాల్గొనడం జరిగింది. ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఓటర్స్ డే సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే, 18 సంవత్సరాలు నిండినటువంటి యువతి యువకులు తప్పనిసరిగా ఓటు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పటికే ఈ విధంగా మనకు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మనకు అవకాశం ఉంది. మేము ఆల్రెడీ మనకు గ్రామ స్థాయిలో కానీ బూత్ లెవెల్ స్థాయిలో కానీ బిఎల్ఓలు ఉన్నారు. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మేము దరఖాస్తులు తీసుకుంటున్నాము. తహసీల్దార్ కార్యాలయంలో కూడా దరఖాస్తులు తీసుకుంటున్నాం. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకూడదు. ఎందుకంటే ఈ రోజు మనకు మేజర్ అయినా అంటే ఇమీడియట్గా ఫస్ట్ కావాల్సింది ఓటర్ల నమోదు.
ఓటరు గుర్తింపు కార్డు ఉన్నట్లయితే మనకు ఎలాంటిదైనా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ జాతీయ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభాకాంక్షలు. ఈ రోజు ప్రాధాన్యత ఏమంటే మన భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ స్థాపించబడ్డ రోజు 1950 జనవరి 25 రోజున మన భారతదేశంలో 324 యాక్ట్ ప్రకారం భారత ఎన్నికల సంఘాన్ని నియమించడం జరిగింది. అయితే దాదాపుగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత చాలా మంది ఓటింగ్ పట్ల నిరాసక్తత చూపిస్తున్నారు అనమాట. ఎలక్షన్లలో పాల్గొనడం లేదు. మన ఓటింగ్ పర్సంటేజ్ చూస్తే ఎప్పుడు కూడా 100% కావడం లేదు, 50, 60 అంతే ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటర్లను చైతన్యవంతం చేసి ఓటింగ్ శాతాన్ని పెంచడం కోసము మనం ఈ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. ప్రజల్లో అవగాహన కల్పించడం కోసము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. గౌరవనీయులు ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత తహసీల్దార్లు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం యొక్క విశిష్టతను నాతోని మాట్లాడిన తర్వాత మా పాఠశాలల నుంచి, కాలేజీల నుంచి పిల్లలందరినీ కూడా ఒక ర్యాలీలో తీసుకొచ్చి మానవహారం చేసి ఇక్కడ ప్రతిజ్ఞ చేయడం వల్ల చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ రోజున్న అందరికి కూడా ఒక అవగాహన ఏర్పడింది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరొకసారి జాతీయ ఓటర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.